నేనేం చేయను, ఇట్నే ఊరికనే ఉంటా.
ఖాళీగా ఉంటారా? వ్యవసాయం కూడా చేయరా?
ఏం చేయను.
ఏం చేయరు. మరి ఎట్లుంది ప్రభుత్వం?
<laughs>
ఎట్లుంది Chandrababu Naidu గారి ప్రభుత్వం? ఆరు నెలలు అవుతుంది.
ఏ మా సుమారుగా ఉంది, సుమారుగా ఉంది.
ఉమ్? ఉమ్. అంటే మంచిగా చేస్తున్నాడా లేదా అని.
సుమారుగా చేస్తుండలే అట్నే. ఇంకా ఏమి అవన్నీ ఏం వదలలేదుగా కొత్తవి, కొత్త ఏం వదలలేదు ఇంకా.
ఉమ్. ఉమ్.
కొత్త ఏముండి, ఒక గ్యాస్ ఒకటి వదిలిండు అంతే.
ఉమ్.
రైతు భరోసా కానీ ఇవన్నీ ఏం పింఛన్లు కానీ ఇంకేం వదలలేదు.
ఉమ్.
గ్యాస్ది ఒకటి వదిలిండు ఇంకంతే, ఇంకేం వదల.
ఉమ్. ఉమ్.
కొత్త పథకాలు ఏం వదల, అమ్మఒడి కానీ అన్నయ్య అయ్యి వదల.
ఉమ్. ఉమ్.
ఈ రోడ్లు మాసికలు వేస్తుండు, ఇంకది మాసికలు పడుతున్నాయి ఇంకంతే కదా.
ఉమ్. రోడ్డుకి మార్క్స్లు పడుతున్నాయి. ఆ. అంటే ఇంతకు ముందుతో పోలిస్తే ఈయన మంచిగానే చేస్తున్నాడు అంటారా?
అదే కొద్దిగా పర్లేదు అంటుండ్రు.
ఉమ్. ఉమ్.
ఇంతకు ముందు తోటి పోలితే కొద్దిగా పర్లేదు అంటున్నారు. కానీ సంక్షేమ పథకాలు ఏం వదలలేదు కదా, ఆయనాలు ఏం వదలలా, ఆయన గట్టిగానే వదిలిండు కదా సంక్షేమ పథకాలు.
ఉమ్. అంటే ఆయన కూడా ఫస్ట్లో టైం తీసుకున్నాడా లేదా వెంటనే ఇచ్చిండా?
టైం తీసుకోండు, టైం తీసుకోండు,
ఆయన కూడా టైం తీసుకున్నాడు కదా. మరి ఈయనకి టైం ఇద్దామా వద్దంటారా?
ఇవ్వాలి టైం ఇవ్వాలి ఇవ్వాలి.
ఆ, టైం ఇయ్య.
ఈ ఏడాది దాకా ఇవ్వకపోతే ఇయ్యలేదు అన్నట్టు అంతేగా.
ఉమ్. మరి ఇప్పటికైతే ఈ ఆరు నెలల్లో అయితే ఏం అమలు చేయగలిగిండు?
ఇంకేదొకటి గ్యాస్ ఒకటే కొత్త చేసింది, ఏం చేసిండు? పింఛన్లు చేయలేదు, ఇంకేమీ లేదు.
గ్యాస్ ఒకటి. ఉమ్.
కొత్త ఏమి ఇచ్చిండు?
పింఛన్ నాలుగు వేలు అంటున్నారు కదా.
ఇంకా అది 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 కొత్తది అన్నట్టు, అది ఇదివరకు ఇచ్చిందేగా, అంటే పెంచిండు, నాలుగు వేలు చేసిండు అది.
ఆ. ఆ. ఓకే, ఇళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు అది కూడా.
ఇస్తాను వీళ్ళ దగ్గరకు వచ్చి నాలుగు వేలు.
ఉమ్. ఇంకా మరి రైతులకి వరి కోతలు కూడా మొదలైనాయి కదా, ఎంత పోతున్నాయి ధాన్యం? ఎంత పోతుంది?
ధాన్యం సంగతి అసలు మనకు తెలియదు కదా, మనం పండించే వాళ్ళం కాదు, మనకు తెలియదు కదా ధాన్యం సంగతి.
ఉమ్. ఉమ్.
అది
ఇంకా రైతు భరోసాల ముచ్చట ఏమంటారు మరి?
వేయలేదుగా, రైతు భరోసా వేయలేదుగా,
ఉమ్. రైతు భరోసాలో ఏమో.
వేయలే ఇంకా.
ఉమ్.
మరి ఎప్పుడు వేస్తాడో తెలియదు.
ఎప్పుడు వేస్తాడో తెలియదు. మరి కరెంటు బిల్లులు ఫ్రీమైనాయా అంతే ఉన్నాయా?
కరెంటు బిల్లు అంతే ఉండి, ఫ్రీ ఏం కాలేదు, పర్లేదు ఎప్పటాలనే నడుతుంది, పెరగటం ఏం పెరగలేదు, ఎప్పటాలనే ఉండి.
ఆ, పెరిగి అంటే పెరిగినాయా అంటున్నా, పెరిగినాయా అంటే ఈయన వచ్చిన తర్వాత రెండు సార్లు పెంచిండు కరెంటు బిల్లులు అనేసి అంటున్నారు కదా.
ఇంతకుముందు ఏం లేదు, ఎప్పటిలాగానే ఉండే, కరెంటు బిల్లు ఏం పెరగలేదులే.
కరెంటు బిల్లులు అయితే ఏం పెరగలేదు,
ఇదివరకు ఇంచుమించుకు నడుతున్నాయి.
ఇంచుమించు నడుస్తున్నాయి. ఉమ్.
ఏం కానీ ఇక్కడ కరెంటు బిల్లు ఏం పెరగటం ఏం పెరగలేదులే, తగ్గటం తరగలే.
ఉమ్. తగ్గడం జరగలేదు. ఇప్పుడు అమరావతిని రాజధాని అంటున్నారు కదా, మరి వైజాగ్ని చేస్తే మంచిగా ఉండేనా లేదా అమరావతి కరెక్ట్ అంటారా?
మరి అమరావతి కరెక్ట్ మనకి, వైజాగ్ ఎట్ట కరెక్ట్ అయింది?
ఆ. అంటే వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది, స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చేసి చెప్తున్నారు కదా.
అట్లే కానీ ఇది కూడా అమరావతి సెంటర్ పాయింట్ కదా, అందరికి సెంటర్ పాయింట్ కదా, ఓకేనా కాదా?
ఉమ్. ఉమ్. ఓకే, సెంట్రల్ అయితే బాగుంటుందని.
సెంటర్లో అయితే బాగుంటుందని అది.
ఉమ్. ఇక ఇప్పటికైతే మంచిగా ఉంటుంది అంటున్నారా ప్రభుత్వం అయితే అన్ని రకాలుగా?
ఇవన్నీ ఎందుకు అయ్యి మైకులు? పర్లేదు బాగానే ఉంటుంది అంటుండ్రు జనం అందరూ, బాగానే ఉందిలే అంటారు.
ఉమ్. ఉమ్.
అది
మరి వాలంటీర్లు ఉన్నారు చూసినారా, వాలంటీర్లు తీసేసారు కదా,
లేదు ఇంకేడండ్రు వాలంటీర్లు ఏడని తీసేసిండ్రుగా,
కరెక్టేనంటారా అది తీసేయడం వాళ్ళని?
అలా తీసేయటం కరెక్ట్. ఇంకా అది ఇంకా ఆ పింఛన్లు ఇచ్చే వాళ్ళకి తెలుస్తుంది. అన్ని పింఛన్లు ఇప్పుడు కూడా నెలకొచ్చే ఇస్తానులే
ఇళ్ళకి వచ్చేస్తున్నారు కదా, మరి వాలంటీర్ల వల్ల ఇంకేమన్నా ఉపయోగం ఉన్నదా అని.
వాళ్ళ వల్ల. ఇంకంటే ఏమన్నా వచ్చి ఇదివరకు చెప్పేవాళ్ళు, అయ్యి వాళ్ళు ఏదన్నా ఇట్నే ఏమన్నా సంక్షేమాలు అట్టాడి పథకాలు వాళ్ళు ఉంటే వాళ్ళు ఒత్తిగా కొద్దిగా ఏదైనా తెలియపరుస్తుండ్రు, అంతేగాని వాళ్ళ వల్ల ఇబ్బంది లేదు, నష్టము లేదు, నష్టం లేదు, ఇబ్బంది లేదు.
ఉమ్. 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 లేకపోతే నష్టం లేదు. Okay, thank you.